మీకున్న సమస్యలను బట్టి, మీకున్న రోగాలను బట్టి మీరు కూడా చాలాసార్లు ప్రయత్నం చేశారు. నేను కూడా చనిపోవాలని ఆలోచన చేసిన వారు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ సమస్యలు ఇక పరిష్కారం కావు, ఈ బాధలు ఇక తొలగిపోవు, ఈ వేదన ఇక కొట్టివేయబడదు, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే. మరి ఈ కుటుంబంలో అందరూ అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, అనేక రకాలుగా నిన్ను నిందిస్తూ ఉన్నప్పుడు, ఎప్పుడు చూసినా రోగమేనా, ఎప్పుడు చూసినా వ్యాధేనా, ఎప్పుడు చూసినా ఇదేనా అని భర్త బిడ్డలు అంటూ ఉన్నప్పుడు, భార్య నిన్ను ద్వేషిస్తున్నప్పుడు ఎన్నిసార్లు అనుకున్నారు మీరు కూడా చనిపోవాలని? మరి ఎన్నోసార్లు అప్పులు నేను తీర్చలేను, నా వల్ల కాదు, అప్పుల వారు అనేక రకాలు మాట్లాడుతున్నారు, ఇక నేను చనిపోవాలని మీరు అనుకోలా? ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి మనస్సు, చనిపోవాలనే మనస్సు ఎవరు కలుగజేస్తారంటే దురాత్ముడు. ఆ చేతబడి శక్తులు మిమ్మల్ని చనిపోవాలని ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాయి. కానీ మన దేవుడు నిన్ను చనిపోనివ్వడండి. ఆయన మనల్ని బ్రతికించే దేవుడు అయి ఉన్నాడు, మనల్ని జీవంతో నింపే దేవుడు అయి ఉన్నాడు. మనకున్న ఏ సమస్యనైనా ఆయన పరిష్కరించే గొప్ప దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదండి. మీరు ఒక్కటే తెలుసుకోవాలి, ఆయనలో ఉన్న శక్తిని మీరు ఎరగాలి. ఒక మానవుడిని చూచినట్లుగా, ఒక డాక్టర్ని చూచినట్లుగా మీరు ఆయన్ని చూడొద్దు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తగ్గుద్దో తగ్గుదో అనే ఒక సందేహం మీకు ఉంటుంది. ఒక వ్యక్తి దగ్గరకు సహాయం కోసం వెళ్తే ఆయన చేస్తాడో లేదో అనే అపనమ్మకం నీకు ఉంటుంది. కానీ నీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అటువంటి అపనమ్మకం నీలో ఉండొద్దండి. ఆయన ఖచ్చితంగా నన్ను దర్శిస్తాడనే ఆలోచన నీకు ఉండాలి. ఆయన ఏది ఏమైనా నా సమస్య పరిష్కరించే పంపుతాడని ఒక నమ్మకంతో నువ్వు రావాలండి. ఎందుకని చెప్తున్నానంటే ఆయన నరుడు కాదండి, ఆయన సృష్టికర్త అయిన దేవుడండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ సమస్యలన్నీ పరిష్కరించే దేవుడండి. నేను ఇదొక్కటే చేస్తాను, నేను మరలా వేరే సమస్య నా వల్ల కాదు అనే దేవుడు కాదు నాన్న. నీ సమస్యలు ఏదైనా ఆయన పరిష్కరిస్తాడు. నీ జీవితాన్ని కడతాడు నాన్న, నీ కుటుంబాన్ని కడతాడు నాన్న, నీకు నీ జీవితంలో ఉన్న నిందలు కొట్టివేస్తాడు ఆయన. ఆయనను ఆశ్రయించి, ఆయన శరణు కోరి, ఆయనను విశ్వసించి ఆయన పాదాల దగ్గరకు వచ్చిన ఏ వ్యక్తినైనా ఆయన బాగు చేసే పంపే దేవుడై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం ఆ చివరి నుండి ఈ చివరికి వరకు చూసినప్పుడు దేవునిని ఆశ్రయించి యేసయ్యను నమ్మి ఎవరైతే ఆయన సహాయం కోరి అర్థించి వచ్చారో వారిని ఎవరిని కూడా త్రోసివేయలేదు యేసయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఒకవేళ నిన్ను త్రోసేస్తున్నారేమో, నీ పరిస్థితులను చూసి తృణీకరిస్తున్నారేమో, నీ దీనస్థితిని చూసి అసహించుకుంటున్నారేమో, ఒకవేళ అవమానపరుస్తున్నారేమో, అవహేళన చూసి చేస్తున్నారేమో, నీ తోబుట్టువులు కానీ, అలాగే నీ యొక్క సొంత జనులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, ఇక వీడి పని అయిపోయింది అని అంటున్నారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ నీ దేవుడు నిన్ను తృణీకరించే దేవుడు కాదు.
నీకు ఏమున్నా ఏమి లేకపోయినా, అందమున్నా అందం లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోయినా, ఆస్తి ఉన్నా ఆస్తి లేకపోయినా, నీకు ఏది లేకపోయినా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలుసుకో. హల్లెలూయా. ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన దయ, ఆయన జాలి ఎంతో గొప్పదండి. ఆయన కనికర పూర్ణుడండి. నీ బాధను అర్థం చేసుకునే మనస్సు కలిగిన వాడు, నీ గుండెలో ఉన్న వేదనను అర్థం చేసుకునే గొప్ప దేవుడు. నిన్ను పట్టించుకునేవారు లేకపోవచ్చు, నిన్ను పలకరించేవారు లేకపోవచ్చు, నీకు ఒకవేళ నీతో మాట్లాడేవారు, సంభాషించేవారు లేకపోవచ్చు. ఒంటరి దానివైపోయావేమో, ఒంటరి వాడైపోయావేమో, ఎవ్వరు నా దగ్గరికి రావట్లేదు అనుకున్నావేమో, నా పరిస్థితి బాగాలేదు కదా, నేను బలహీనుడిని అయిపోయాను కదా, ఆస్తిని కోల్పోయాను కదా, ఆరోగ్యాన్ని కోల్పోయాను కదా, అన్నిటినీ కోల్పోయి ఉన్నాను కదా, ఎవరు నా దగ్గరికి రాలేరు అనుకుంటున్నావేమో, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావేమో. ప్రియదేవుని బిడ్డ, ఇదిగో ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా, ఎవరు నీ దగ్గరికి రాకపోయినా, ఎవరు నీ బాధను గూర్చి ఎవరు పట్టించుకోకపోయినా, నీ గుండెను ఎవరు అర్థం చేసుకోకపోయినా, నీ భర్తకు అర్థం కావట్లేదేమో నువ్వు ఉన్న బాధ, నువ్వు పడుతున్న వేదన నీ భార్యకు అర్థం కావట్లేదేమో, నీ బిడ్డలకు అర్థం కావట్లేదేమో, నీ యొక్క తల్లిదండ్రులకు అర్థం కావట్లేదేమో. ఒకవేళ చాలా వేదనలో నువ్వు మరి కృంగిపోయిన స్థితిలో ఇక్కడికి వచ్చావేమో. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోపోయినా నిన్ను అర్థం చేసుకునే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడని యేసు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఆయన పేరేమండి చెప్పండి, మీరు చెప్పండి, స్వరం విప్పి చెప్పండి, చెప్పండి నానా, చెప్పండి నానా, చెప్పండి, స్వరం విప్పి చెప్పండి. నజరేయుడైన యేసు. ఆయనకి నీ బాధ తెలుసు నాన్న, నువ్వు పడుతున్న వేదన తెలుసు నాన్న, నీ కష్టాన్ని అర్థం చేసుకునేవాడు నాన్న, నీ కన్నీటిని అర్థం చేసుకునేవాడు నాన్న. అందుకనే నీ దగ్గరకు కదిలి వస్తాడు ఆయన, నీ దగ్గరకు వచ్చేస్తాడు. నీ బంధువు రాలేదని బాధపడుతున్నావు, నీ స్నేహితుడు రాలేదని బాధపడుతున్నావు, నీ తోబుట్టు రాలేదు నా దగ్గరికి అని బాధపడుతున్నావు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నీ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో పాల్గొన్న నీ దగ్గరకు నీ దేవుడు వస్తున్నాడు ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలంటే ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. నువ్వు విశ్వాసముతో నమ్మకంతో కూర్చోవాలి. ఆయన దగ్గరకు వచ్చిన వారిని త్రోసివేయడని అర్థం చేసుకోవాలి. చూడు, ఒక తల్లి వేదనతో కన్నీటితో మరి దేవుని పాదాల దగ్గరకు వచ్చి షిలోహులో ఉన్న మందిరంలో మొర్ర పెట్టుకుంటుందంట, మూలుగుతుందంట.
తన వేదనంతా దేవునికి చెప్పుకుంటుందంట. అక్కడున్న ఏలి అనే యాజకుడు అనుకున్నాడంట, ఏమిటి పొద్దుటే ఈ ఉదయకాలమే వచ్చేసి ఈమె ఏంటి మత్తురాలైనట్టుంది, ఏంటి దేవుని మందిరానికి త్రాగొచ్చిందేమో అనుకుంటున్నాడంట. ఆమెతో మాట్లాడుతున్నాడంట, ఏంటి బిడ్డ, ఏంటి ఉదయకాలమే ఇలా మత్తురాలన్నావు అంటే, ఆమె అంటుందంట, అయ్యా నేను మత్తురాలై లేనయ్యా, నా బాధ నా వేదన, నేను నిందించబడుతున్నప్పుడు నా యొక్క తోటి కోడలు నన్ను నిందిస్తుంది, అవమానపరుస్తుంది, నాకు బిడ్డలు లేరని చాలా అనరాని మాటలు అంటుందయ్యా. ఆ వేదన అర్థం చేసుకునేవారు నాకెవరు లేరు. అర్థం చేసుకునే దేవుని దగ్గరకు వచ్చి నా బాధ అంతా నేను చెబుతున్నానయ్యా, నా వేదన అంతా నేను తెలియజేస్తున్నానయ్యా అని ఆ సహోదరి చెబుతూ వేదనతో మూలుగుతుందంట. దేవుని బిడ్డ, అవునండి, అర్థం చేసుకునే దేవుని దగ్గరికి ఆ తల్లి వెళ్ళినట్లుగా ఈరోజు కూడా నిన్ను అర్థం చేసుకునే దేవుని దగ్గరకు నువ్వు వచ్చేవేమో. దేవుని బిడ్డ, ఆయన అర్థం చేసుకుంటాడు, నీ బాధ అర్థం చేసుకుని నీ కోసం కదులుతాడు. ఏలీ అన్నాడు, ఇశ్రాయేలు దేవునికి నువ్వు పెట్టుకున్న మొర్ర ఆయన విన్నాడు. నువ్వు వచ్చే సంవత్సరానికన్నా నీకు ఆయన నీకున్న నింద ఆయన తొలగించబోతున్నాడని ఆ యొక్క యాజకుడు చెప్పినప్పుడు, నీ కౌగిట్లో బిడ్డుంటాడమ్మా అని చెప్పినప్పుడు, ఇశ్రాయేలీలు దేవునికి నువ్వు చేసుకున్న మనవి నీకు దయచేయబడనుగాకని ఆ యొక్క దైవజనుడు ప్రవక్త చెప్పినప్పుడు, ఆ యొక్క యాజకుడు చెప్పినప్పుడు, విశ్వాసముతో నమ్మకంతో హన్నా దేవుని పాద సన్నిధి నుంచి వెళ్ళినప్పుడు తన నింద కొట్టివేశాడండి దేవుడు. హన్నా ప్రార్థన విని, మూలుగులు విని, ఆర్తనాదాన్ని విని, ఆమె అంగలార్పును విని దేవుడు తన బాధను అర్థం చేసుకుని తన గర్భాన్ని తెరిచి చక్కటి సమూయేలునిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. ఈరోజు నువ్వు కూడా బిడ్డలు లేరని బాధపడుతూ వచ్చేవేమో, అందరూ నిన్ను నిందిస్తుంటే వేదనతో కృంగిపోయిన స్థితిలో వచ్చేవేమో, డాక్టర్ గారు కూడా విడిచిపెట్టారేమో, ఇక నీకు బిడ్డలు పుట్టే ఛాన్స్ లేదంటున్నారేమో, ఐవీఎఫ్కి వెళ్ళమంటున్నారేమో. నానా ఈరోజు నువ్వు కృంగిపోయిన స్థితిలో వచ్చావా? నా బాధ ఎవరికి అర్థం కావట్లేదయ్యా, దేవా నువ్వు అర్థం చేసుకో నా బాధ నన్ను వచ్చావా? ఈరోజు నీ దేవుడు నీ బాధను అర్థం చేసుకునే దేవుడు నీ కోసం కదులుతున్నాడు, నీ కోసం కదలబోతున్నాడు. ఈ రోజున నువ్వు గర్భఫలం పొందుకునే తిరిగి వెళ్ళబోతున్నావు. ఈ రోజున బిడ్డను తీసుకుని వెళ్ళబోతున్నావు. దేవుని దగ్గర మొర్ర పెట్టుకుని వచ్చినప్పుడు ఆ తల్లి ఆ బిడ్డను పొందుకునే తిరిగి వెళ్ళింది. సంతోషముతో మరలా దేవుని సన్నిధికి కుమారుణ్ణి ఎత్తుకొని వచ్చింది. మరలా నువ్వు మరలా వచ్చేటప్పుడు నువ్వు కూడా కుమారుని ఎత్తుకొని రాబోతున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. హల్లెలూయా. ఏ అప్పు బాధలో ఉన్నా, ఏ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, ఏ కుటుంబ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, నిందలైనా, అవమానాలైనా, అవహేళనైనా, ఈరోజు చేతబడి ప్రభావమైనా, ఏది ఏమైనా దేవుడు ఈరోజు నీకు విడుదల కలుగ చేయబోతున్నాడు. నానా నువ్వు నమ్మాలి.